ఇండియాలో హత్యలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. హత్యలు కూడా చాలా సింపుల్గా జరిగిపోతున్నాయి. ఈ మధ్య ఎక్కువ మర్డర్లు భార్యలే చేస్తున్నారు. ప్రియుడి మోజులో పడి కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు. యూపీలో మొదలైన ఈ ట్రెండ్ హర్యానాకు కూడా పాకింది. హిసార్ జిల్లా ప్రేమ్నగర్లో ఉంటున్నారు ప్రవీణ్, అతని భార్య రవీణ. ప్రవీణ్ వయసు ముప్పై ఐదేళ్లు, రవీణ ఏజ్ ముప్పై రెండేళ్లు. అయితే ఈ రవీనాకు రీల్స్ పిచ్చి, ఆమె అందం కూడా అలా ఉంటుందని ఆమె భావన. అయితే భర్త సంపాదన బాగానే ఉన్నా కూడా అతనికి మద్యం అలవాటుంది. మరోవైపు తాను హీరోయిన్లా ఉంటాననేది ఆమె ఫీలింగ్. తన స్నేహితులు బంధువుల్లో కొంతమంది రీల్స్ చేస్తుంటే ఇన్స్పైర్ అయిపోయింది. ఆ తర్వాత అంతే సంగతులు, డ్యాన్స్లేస్తూ ఎరగదీసేసింది, మేకప్ వేస్తూ హంగామా చేసింది, INSTA లో వయ్యారాలు ఒలకబోసింది. ఆ తర్వాత యూట్యూబ్లో కూడా షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. మొదట సంసారపక్షమైన షార్ట్ ఫిల్మ్స్లోనే నటించింది. అయితే INSTA లో ఆమె పాపులారిటీ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఎక్కడ చూసినా ఆమెను గుర్తిస్తున్నారు. స్థానికంగా కూడా ఆమె పాపులారిటీని ఉపయోగించుకొని డబ్బులిచ్చి మరీ ప్రమోషన్ చేయించుకుంటున్నారు. అయితే ఇది భర్తకు నచ్చలేదు. ఆరేళ్ల కొడుకును పద్ధతిగా స్కూలుకు పంపిస్తే చాలు, ఈ చిల్లర రీల్స్ వద్దని వారించాడు. కానీ వినలేదు. చివరికి ఆమె తండ్రి సహా బంధువులంతా వద్దని చెప్పారు. కానీ భర్త మద్యం వీక్నెస్ ఆమెను మరింత రెచ్చగొట్టింది. నువ్వు పూర్తిగా మద్యం మానేస్తే నేను రీల్స్ చేయనని చెప్పింది. కానీ అతను మద్యం మానలేదు. ఇటు రవీనా రీల్స్ కూడా ఆపలేదు. దాదాపుగా మూడేళ్ల నుంచి ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఏడాదిన్నర క్రితం యూట్యూబర్ సురేష్ ఆమెకు INSTA లో పరిచయం అయ్యాడు. ఇతని వయసు ఇరవై ఐదేళ్లు, అంటే దాదాపుగా రవీనా కంటే పదేళ్లు వయసులో చిన్నవాడు. మీ ఇన్స్టా రీల్స్ చాలా బాగుంటాయి, మీరు చాలా అందంగా ఉంటారంటూ రవీనాను పడేశాడు. అతను కూడా యూట్యూబర్ కావడంతో ఆమె కూడా కనెక్ట్ అయిపోయింది. రీల్స్ ఇంకా క్వాలిటీగా చేసేందుకు సహకరిస్తానని చెప్పాడు. దీంతో ఈసారి నుంచి వాళ్ళిద్దరూ అవుట్డోర్ షూటింగ్ మొదలు పెట్టారు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నది అక్కడ బాగా చేయొచ్చని. వారంలో మూడు నాలుగు రోజులు బయటకు వెళ్లేది. ప్రియుడు సురేష్తో కలిసి రీల్స్ చేసేది. యూట్యూబ్ షార్ట్ ఫిలిమ్స్లో రీల్స్లో అతనితో కలిసి యాక్ట్ చేస్తూ ఉండేది. రోజు రోజుకి వారి మధ్య చనువు యూట్యూబ్ తెరపై ఎక్కువైనట్లు భర్త ప్రవీణ్ గుర్తించి వారించాడు. బంధువులు కూడా వద్దని చెప్పారు. కానీ ఆమె అస్సలు వినలేదు. నిజమే మరి, భర్తకేం తెలుసు, ఆడవాళ్లు రీల్స్కి అలవాటు పడితే ఫ్యాన్స్ అవి బాగున్నాయని, మీరు ఇంకా బాగున్నారని బజార్లో గుర్తుపట్టి చెబితే ఇక దేన్ని లెక్క చేయరు. ఇక్కడ కూడా అదే జరిగింది. భర్తకు ఎదురు తిరగడం మొదలుపెట్టింది. ఏడాదిన్నరగా వారి అక్రమందం సాగుతూనే ఉంది. కానీ భర్తతో విభేదాలు మాత్రం తారాస్థాయికి చేరాయి. కానీ రేనా మాత్రం లెక్క చేయలేదు. కొడుకుని ఇంటి దగ్గరే వదిలేసి ఫాస్ట్గా వెళ్ళిపోయేది. సాయంత్రానికి మెల్లిగా తిరిగి వచ్చేది. వెళ్ళినప్పుడు షూటింగ్లో, వచ్చే ముందు శృంగారంలో అలసిపోయి వచ్చేది. మొత్తానికి తనకంటే పదేళ్లు చిన్నవాడైన సురేష్తో ఆమె మరోసారి డీప్గా ప్రేమలో పడిపోయింది. అతనికి శృంగార పాఠాలు నేర్పడం మొదలుపెట్టింది. జీవితాంతం మనం కలిసిందామని కోరింది. అతడు కూడా ఆంటీలే పాపమనుకొని సరేనన్నాడు. అలా అవుట్డోర్ షూటింగ్తో పాటు ఇండోర్ శృంగారం అన్నమాట.
శృతి మించిన రీల్స్, వద్దన్న వ్యూస్ ఎందుకు ఆగుతారు? అయితే మార్చి ఇరవై ఐదున ప్రియుడితో షూటింగ్ కోసం బయటకు వెళ్ళింది రవీనా. మధ్యాహ్నానికే ఇంటికి తిరిగి వచ్చారు. ఆమెను తన బైక్ మీద దిగబెట్టేందుకు వచ్చాడు. పైగా కాలనీలో రవీనా సురేష్ కున్న సంబంధం అందరికీ తెలుసు. భర్తకు కూడా అర్థమైపోయింది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఏకంగా రీల్స్లోనే నటిస్తున్నాడు కాబట్టి వారి బంధం గురించి ప్రపంచమంతా కూడా తెలిసిపోయింది. అయితే ఆ రోజున ఇద్దరు బెడ్రూమ్లో నగ్నంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వారి కొడుకు హాల్లో టీవీ చూస్తూ ఉన్నాడు. సరిగ్గా అప్పుడే భర్త ప్రవీణ్ వచ్చాడు. మంచి రసపట్లో ఉన్న రవీనా సురేష్లు ప్రవీణ్ వచ్చిన విషయం గమనించలేదు. బెడ్రూమ్ తలుపుని గట్టిగా నెట్టగా లోపల ఇద్దరు దారుణమైన పొజిషన్లో ఉన్నారు. దీంతో ప్రవీణ్ ముందే వాళ్ళిద్దరూ బట్టలేసుకున్నారు. గొడవలు కూడా పెద్దవయ్యాయి. భార్య మీద చేయి చేసుకున్నాడు భర్త ప్రవీణ్. ఇటు సురేష్ మీద కూడా చేయి చేసుకున్నాడు. చివరకు నువ్వు నాకు ఇష్టం లేదని తెగేసి చెప్పింది రవీనా. నాకు విడాకులు కావాలి, నేను సురేష్తో కలిసి ఉంటానని చెప్పేసింది. ఇటు సురేష్ కూడా నీ కొడుకును నువ్వే ఉంచుకో, కానీ నీ భార్యనేవమన్నాడు. దీంతో భార్యను మళ్లీ కొట్టేందుకు ప్రయత్నించగా ఈసారి సురేష్ వీరుల్లా అడ్డుకున్నాడు. అప్పుడే ప్రవీణ్ తిరగబడి సురేష్ మీద దాడి చేస్తుంటే వెనుక నుంచి భర్త మెడకు చున్నీ చుట్టేసింది రవీనా. అంతే, విడదీసేందుకు ప్రయత్నించాడు. ఈలోపు సురేష్ మరోవైపు అందుకుని రవీనా సురేష్లు చెరోవైపు చున్నీని బలంగా లాగారు. చనిపోయే వరకు చున్నీని మెడకు బిగించి దారుణంగా హత్య చేశారు. ఆ తర్వాత మృతదేహాన్ని బెడ్పై పడుకోబెట్టి దుప్పటి కప్పేశారు. బయట టీవీ చూస్తున్న కొడుకుకు నాన్న పడుకున్నాడని చెప్పింది రవీనా. ఇక చీకటి పడే వరకు వెయిట్ చేశారు. ఈలోపు వంట చేసుకుని ఇద్దరు తిన్నారు. రాత్రి వరకు మళ్లీ మరో గదిలో ఎంజాయ్ చేశారు. సరిగ్గా రాత్రి ఒంటి గంట దాటిన తర్వాత మృతదేహాన్ని బైక్ మీద పెట్టుకుని ఆరు కిలోమీటర్ల దూరంలోని ఓ డ్రైనేజ్లో పడేసొచ్చారు. అయితే ఆ డ్రైనేజ్లో నీళ్లు ఉండడంతో మృతదేహం మునిగిపోయింది. ఇక మరునాడు ఉదయమే సురేష్ వెళ్లిపోయాడు. యథావిధిగా తన రీల్స్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తోంది రవీనా. అయితే ప్రవీణ్ తండ్రి ప్రవీణ్ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదని రవీనాకు కాల్ చేసి అడిగాడు. నాకు తెలియదని నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చింది. నేను షూటింగ్లో బిజీగా ఉన్నాను, ఆయన ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు వెళుతున్నాడో తెలియదని చెప్పింది. దీంతో రెండు రోజులు వెయిట్ చేశారు ప్రవీణ్ తల్లిదండ్రులు. ఈలోపు రవీనా ప్రవర్తన అనుమానంగా కనిపించింది. భర్త రాకపోయినా ప్రియుడితో బైక్ మీద వెళ్లి రీల్స్ చేసి వస్తూ ఉండడంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు భార్యను ప్రశ్నించినా నాకేమీ తెలియదని చెప్పింది. ఆమె ప్రియుడిని కూడా పోలీసులు ప్రశ్నించారు. నాకు కూడా ఏమీ తెలియదని చెప్పాడు. ఆమె కుటుంబం గురించి నాకు తెలియదు, ఇద్దరం కలిసి షూటింగ్ చేస్తుంటాం, అంతకు మించి నాకు తెలియదన్నాడు. కానీ అక్రమంగా ఉందని మాత్రం ఇద్దరు ఒప్పుకున్నారు. నా భర్త తాగుబోతు, నన్ను పట్టించుకోడు, నా కోరికలను చంపుకుంటున్నాను, నా రీల్స్ కూడా సహకరించడని పోలీసులకు చెప్పింది. దీంతో పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి విచారణ చేయటం మొదలుపెట్టారు. అయితే మూడు రోజుల తర్వాత కుళ్ళిన స్థితిలో ఉన్న మృతదేహం ఉన్నట్లు సమాచారం అందింది. పోలీసులు మృతదేహాన్ని గుర్తించి రవీనాను పిలిచి అడిగారు. ఆ బాడీ తన భర్తదేనని చెప్పింది. దీంతో పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. రవీనా ఉంటున్న ఇంటి పరిసరాల్లో ఉన్న సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. సరిగ్గా మధ్యాహ్న సమయంలో ప్రవీణ్ ఇంటికి వెళ్ళాడు, కానీ బయటకు తిరిగి రాలేదు. అంతకంటే ముందు బైక్ మీద వెళ్లిన సురేష్, రవీనాలు కూడా ఆ ఇంట్లోనే ఉన్నారు. కానీ రాత్రి ఒంటి గంట తర్వాత మృతదేహాన్ని మధ్యలో కూర్చోబెట్టుకుని సురేష్ రవీనాలు తీసుకెళ్తున్న సీసీటీవీ ఫుటేజ్ పోలీసులకు దొరికింది. సరిగ్గా రెండు గంటల తర్వాత మళ్లీ ఇద్దరు మాత్రమే తిరిగి వచ్చారు. దీంతో రవీనా సురేష్లను తమదైన శైలిలో విచారణ చేయడంతో నిజం ఒప్పుకున్నారు. గొడవలో తామే కోపంతో చంపేశామని ఒప్పేసుకున్నారు. అంతే, ముప్పై ఐదు వేల మంది INSTA లో ఫాలోవర్స్ ఉన్న రవీనా తన భర్తను చంపిందన్న వార్త వైరల్గా మారింది. ఆమెకు యూట్యూబ్లో ఐదు వేల మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకేముంది, INSTA అందగత్తె పెద్ద హంతకురాలని నెటిజన్లు దుమ్మెత్తిపోయటం మొదలుపెట్టారు. నిజంగా ప్రియుడితో ఎంజాయ్ చేయాలని ఉంటే అతనింటికే పోతే సరిపోయేది, లేచిపోయి బ్రతకొచ్చు. కానీ మొగుళ్లను చంపడం ఎందుకంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. కానీ చంపేవారికి మాత్రమే దాని వెనుకున్న కారణం తెలుసు, ఇంకెవరికీ తెలియదంతే. చంపినా బయటకొచ్చి బరి తెగించి ప్రియుడితో ఎంజాయ్ చేయొచ్చు, వీడు కాకపోతే ఇంకొకడు అనేంత బలుపు వారిది. అందుకే మొగుళ్లను చంపటం ఆగడం లేదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.